హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. పప్పు ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా అన్ని కూరగాయలు వేసి చేస్తే మాటల్లో చెప్పలేనంత రుచిగా ఉంటుందండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా కుక్కర్లో ముప్పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలి. ఇప్పుడు పావు కప్పు కందిపప్పు వేసుకోవాలి. ఇలా కందిపప్పు పెసరపప్పుతో చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత రెండు గ్లాసులు నీళ్లు పోసి చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని నాలుగు ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత వెజిటేబుల్స్ ఉడికించుకోవాలి. కప్పు క్యాలీఫ్లవర్ వేసుకోవాలి. కప్పు బంగాళదుంపలు వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు క్యారెట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్లో టీ గ్లాస్ నీళ్ళు పోసుకోవాలండి. మరి ఎక్కువ నీళ్ళు పోసి కూడా మెత్తగా ఉడికించకూడదు. ఇప్పుడు ఇందులో చిన్న స్పూన్ తోటి హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే చాలు. ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి వెజిటేబుల్స్ని. ఇందులో మీరు బీన్స్ కూడా వేసి చేసుకోవచ్చు. ఇవి కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో ముప్పావు కప్పు పచ్చి బఠానీ వేసుకోవాలి. పచ్చి బఠానీ మాత్రం స్కిప్ చేయకుండా వేసుకోండి, చాలా బాగుంటుంది. వెజిటేబుల్స్ ఇలా ఉడికితే సరిపోతుందండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న స్పూన్ ఆవాలు, చిన్న స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇవి చిటిపటమన్న తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకుని కాస్త కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మూడు పచ్చిమిర్చి వేసుకోవాలండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఉల్లిపాయలు కాస్త కలర్ మారేంత వరకు వేయించుకుంటేనే పోపు బాగుంటుంది. ఇప్పుడు ఇందులో పొట్టు తీసిన నాలుగు వెల్లుల్లి రెమ్మలు కచ్చాపచ్చి కొట్టుకుని వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న మూడు టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. వెజిటేబుల్స్ ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాం కదా, అందుకనే కాస్త చూసుకుని వేసుకోవాలి సాల్టు. టమాటాలు బాగా మగ్గించాలండి. చిన్న స్పూన్ పసుపు వేసుకుని చిటికెడు ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేస్తే బాగుంటుంది పప్పులో. ఇప్పుడు ఈ టమాటాల్లో టీ గ్లాస్ తోటి హాఫ్ గ్లాసు నీళ్లు పోసి ఉడికించుకోవాలి. ఎందుకంటే పప్పు మరీ గట్టిగా లేకోకుండా ఉండటం కోసమని హాఫ్ గ్లాస్ నీళ్లు పోసి ఉడికించుకోవాలండి. తర్వాత రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. చిన్న స్పూన్తోటే వేసుకోండి, కారం ఎక్కువైనా కానీ పప్పు అంత టేస్ట్ ఉండదు. తర్వాత చిన్న స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. ఇలా మెత్తగా ఉడికించుకోవాలి టమాటాలు. తర్వాత మెదుపుకున్న పప్పు వేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం.
పప్పుని ఇలా కలుపుకోవాలి. మరీ గట్టిగా లేకోకుండా మరీ పలచగా లేకోకుండా కన్సిస్టెన్సీ ఇలా ఉంటే బాగుంటుందండి పప్పు. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న వెజిటేబుల్స్ వేసుకోవాలి. ఇలా అన్ని కూరగాయలు వేసి ఒకసారి పప్పు చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పప్పును ఉడికించుకోవాలి. ఆల్రెడీ పప్పు ఉడికింది, వెజిటేబుల్స్ కూడా ఉడికినాయి కాబట్టి చాలా త్వరగా అయిపోతుందండి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసేసుకోవటమే. మీరు తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. కాస్త నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది రుచి మాత్రం. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుందండి. ఈ మిక్స్డ్ వెజిటేబుల్ దాల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ మీ ముందు తీసుకొస్తాను. Thanks for watching.